Super star Rajinikanth Pawan Kalyan కోసం పిఠాపురంలో అడుగు పెట్టబోతున్నారు. మెగా ఫ్యామిలీతో ఎంతో మంచి అనుబంధం ఉంది మన రజనీకాంత్ గారికి. చిరంజీవి గారికి మంచి మిత్రుడుగా ఉంటారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ రాజకీయానికి సంబంధించినటువంటి విషయంలో ఆయన సపోర్ట్గా ఉంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ కోసం వచ్చినటువంటి రజనీకాంత్ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి విషెస్ని అందించడానికి వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో రజనీకాంత్ లాంటి ఒక పాన్ ఇండియా స్టార్, ఒక క్రేజీ సీనియర్ స్టార్ రావడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు ఏ పార్టీకి సపోర్ట్గా లేనటువంటి రజనీకాంత్ సొంతంగా పార్టీ పెట్టాలనుకున్నారు. సరిగ్గా అదే సమయానికి ఆయనకి అనారోగ్యం ఉండడంతో మరి రాజకీయంగా తను రావడం నిజంగా విధి కాదని మరి ఎంతో ధార్మికంగా నమ్మేటువంటి మన రజనీకాంత్ సో ఆ విషయాల్ని సైతం పక్కన పెట్టి ఇప్పుడు ముందడుగు వేస్తున్నారు. సో నిజంగానే తను రాజకీయాల్లోకి రావాలనుకున్న తన వయసు అలాగే ఇక దైవం సహకరించలేదని, అందుకే ఇప్పుడు నిజాయితీ అయిన రాజకీయ నాయకుడికి సపోర్ట్ చేయడంలో తప్పు లేదు అంటూ చెప్తున్నారు రజనీకాంత్. సో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి న్యాయబద్ధంగా ఉందని, ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఏవైతే మేనిఫెస్టో ఉందో అన్నీ చేసి చూపిస్తారని, పేదవారికి మేలు చేయడంలో పవన్ కళ్యాణ్ గతంలో చేసిన ఎన్నో పనులు ఇప్పటికీ ప్రజలు మంచి జరుగుతుందని భావిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ చైతన్యపడాలి. కాబట్టి ఓటుకి సంబంధించిన విషయంలో ఎలాంటి అలక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీని బాగా గెలిపించాలని కోరుతూ, సో రాజకీయంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడానికి పిఠాపురం నియోజకవర్గంలోకి ఎంట్రీ ఇస్తున్నారు మన రజనీకాంత్. సో రజనీకాంత్ గారు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా ఉండబోతోంది.